మనకి మూలికల గురించి ఆయుర్వేదంలో ఒకలా చెప్తే, మన పెద్దలు ఒకలా చేస్తే, అలాగే గిరిజనులు ఒకలా చేస్తే, అలాగే ప్రాంతాలను బట్టి కూడా ఒక్కో ప్రాంతంలో ఒకలా వాడుకుంటారు అనమాట. అలా ఏంటంటే ఇది సుగంధ పాల. ఇది సుగంధ పాల అసలైన సుగంధ పాల, పాల సుగంధి, ఆల సుగంధి అని. దాన్ని ఆవు సుగంధి, గేదె సుగంధి అని కూడా అంటారు. లావుగా ఉన్నది గేదె సుగంధి, సన్నగా ఉన్నది పాల సుగంధి. ఇది అసలైన సుగంధి అనమాట. దీనికి ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి, దానికి ఉంటాయి కానీ దీనికి ఎక్కువ ఉంటాయి. ఆ ఎక్కువ లావుగా ఉన్నది సర్బతులు అది వాడుతుంటారు బాగా. ఇది మనం ఇప్పుడు దాకా మూలిక దీని సర్బతులు లేకపోతే మందులు చర్మవ్యాధులకి సలవ చేయడానికి, అలా బ్లడ్ రక్తశుద్ధికి చాలా చెప్పుకున్నాం. ఇంకోటి ఏంటంటే దీంతో చిన్న చిన్న ముక్కలు కోసి ఊరగాయలే పెడతారన్నమాట. ఆవకాయలాగా ఉప్పు, కారం, ఆవుపిండి, నువ్వుల నూనె వేసి ముక్కలు వేసి కలిపేసి ఊరబెట్టేస్తారు. ఊరబెట్టేసి అది తింటారు సంవత్సరం అంతా. ఎప్పుడు తింటారు? అసలు ఆకలి వేయట్లేదు అనుకోండి, జీర్ణం కావట్లేదు అనుకోండి, పిల్లలు ఏం తినట్లేదు అనుకోండి, చక్కగా వేసి ఒక చిన్న ముక్క వేసి కలిపేసి గట్టిగా పెట్టేస్తారు అన్నమాట. చాలా టేస్టీగా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యం, మంచి ఆకలి పుట్టేస్తుంది అన్నమాట. రెండో.